అనే మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా టాప్ క్వాలిటీలో ఉన్న హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు ఎక్కువ వస్తుంటాయండి. ఇక్కడ ధరలు కానీ డెబ్బై వేల నుంచి రెండు లక్షలు రెండు లక్షల యాభై వేల వరకు అయితే ధరలు అయితే ఉంటాయండి. అంటే టాప్ క్వాలిటీలో ఆవులు అయితే ఉంటాయి. ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు చూడొచ్చు, క్వాలిటీ చూడొచ్చు, నెంబర్ వన్ క్వాలిటీతో ఉంటాయి. పూటకు వచ్చేసి పది నుంచి దాదాపు ఇరవై లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయండి ఇక్కడ ఆవులు. ఇది అడ్రస్ వచ్చేసి చింతామణి అండి. చింతామణి మార్ టమాటా మార్కెట్ పక్కన అయితే ఈ గ్రౌండ్లో అయితే జరుగుతుంది. చిక్బలాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్, చింతామణి. దాంతోపాటు మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. ఇంకా నెమ్ నెంబర్ ట్యాక్స్ ఉన్నాయి చూడండి. ఈ నెంబర్ ట్యాక్స్ కానీ మన దగ్గర ఉంటాయండి, వన్ టూ త్రీ నెంబర్స్. దీంతోపాటు యూనివర్సల్ యానిమల్ ఫీడ్ దానా కానీ ఉంటుంది. అయితే ఈ వారం రేట్లు ఏ విధంగా చూద్దాం పదండి. నా ఎంత చెప్తున్నా ఇది? నా క్వాలిటీ చూడవచ్చు అండి, నెంబర్ వన్ క్వాలిటీతో ఆవులు అయితే. నా ఏం రేట్ చెప్తున్నా ఈ రెండు?
అన్న అవే ఆయన ఓనర్ లేదు.
ఓనర్ లేడా? రేటు ఎట్లా చెప్తున్నా? ఎన్ని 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 పళ్ళతో ఉంది? అవునా, సరే. క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయి. రేట్ అయితే ఆయన చెప్తలేడు. చూడొచ్చండి. ఇవి ఒక రెండు ఆవులు ఉన్నాయి. నా ఎంత చెప్తున్నా ఇది? లక్ష ఇరవై వేలు. పాలన
రెండో ఐదు తొలసూరు పదమూడు పద్నాలుగు వచ్చింది.
రెండో ఈత తొలసూరు పదమూడు పద్నాలుగు, పూటకి పదమూడు పద్నాలుగు, దాదాపు ఇరవై ఐదు లీటర్లు యావరేజ్ పెట్టుకో. లక్ష ఇరవై వేలు చెప్తున్నాను.
యువతలదినా యావ
తొలిసూరు పడ్డాది ఆరు
ఎంత?
తొలిసూరు పడ్డాయి.
ఇదెంతనా?
ఒకటి పది.
లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. ఒక బ్రీడ్ అయితే ఉందండి. ఎంతనా? ఎంత? లక్ష పది. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందా? తొలి ఈత, నాలుగు పళ్ళు. ఎన్ని రోజులు అయిందనా? పదహైదు రోజులు అయింది. తొలి ఈత, నాలుగు పళ్ళు, పదహైదు రోజులు అయితే ఇంతదండి. అయితే చూడొచ్చండి, బ్రీడ్ అయితే బాగుంది. నా ఎంత చెప్తున్నా ఇది?
ఒకటి యాభై.
ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందన్నా?
ఫస్ట్.
ఫస్ట్ ఈత, ఒక లక్ష యాభై వేలు. అంటే ఇప్పుడు ఈంతే ఫస్టా?
ఫస్ట్.
ఆహా. ఎన్ని రోజులు ఈనొచ్చునా? పది రోజుల్లో. పది రోజుల్లో ఈనొచ్చు. లక్ష పదివేలు అయితే తొలిసూరు పడ్డ అయితే చెప్తున్నాను. పాలు ఎన్ని యావరేజ్ పెట్టుకోవచ్చునా?
ఏమో పన్నెండు పదమూడు పిండుతుంది పూటకి.
ఇరవై ఐదు లీటర్లు యావరేజ్ పెట్టుకోవచ్చు ఒకవేళ. Right. Average twenty five litre చెప్తున్నారు కానీ ఒకవేళ పదహారు పద్దెనిమిది ఇచ్చినా సరిపోతుందండి. ఆవు చూడొచ్చండి, హైట్ అయితే దాదాపు మనిషి హైట్ అయితే ఉన్నది. ఎంత చెప్తాడో అడుగుదాం. ఎంతనా ఇది ఆవు?
అదే ఒకటి యాభై.
లక్ష యాభై వేలు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందా
ఎన్ని వస్తాయో తెలియదు మనకి.
తెలీదా? మీరు కొనుక్కొచ్చినారా?
ఆ?
కొనుక్కొచ్చినారా? లక్ష. ఎన్నో ఈత? రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అయితే చెప్తున్నారండి. ఎన్నో వీళ్ళు కొనుక్కొచ్చి అమ్ముతుంటారు. లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారండి. యావరేజ్ ఒక ఒక ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. ఆవు అయితే ఉంది.
ఏమా ఏడాది ఉండి కట్ల కొడిపోతాం.
నువ్వు ఎంత తీసుకున్నారా ఇది?
లేదా మాదే.
ఎంత ఎంత చెప్తున్నారా?
ఇది ఒకటిన్నర చెప్పాను.
లక్ష యాభై వేలు.
ఉమ్.
పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో అవుతానా
పాలు ముప్పై లీటర్లు పెడుతుంది.
రోజుకి?
కొన్ని ఈడే ఈడే ఉండిపోతాయి ఇంకా వచ్చేలే.
లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు. రోజుకి ముప్పై లీటర్లు అయితే పిండుతుంది అంటున్నారు. లాస్ట్ రేట్ ఇచ్చే రేటు ఏం రేట్ అడిగినారా?
ఇచ్చేది అంటే ఒకటి నలభై నుంచి ముప్పై అయితే ఇస్తా, దాన్ని తక్కువ ఇచ్చేలేదు, పిండేస్తాం.
అడిగినారా? ఎట్లా అడిగినారా?
అడుగుతా అన్నారు, ఇరవై వరకు అడుగుతాడు, ఇస్తాను.
ఇరవై వరకు అడుగుతున్నారా? మీరు ముప్పై వరకు ఇద్దామన్నారా?
ఇద్దామని.
రైట్. పాలు ఎన్ని? ముప్పై లీటర్లు.
ముప్పై లీటర్లు
రైట్ నా, thanks. చూడొచ్చండి, ముప్పై లీటర్లు అయితే చెప్తున్నారు.
తక్కువ ఇచ్చేదేలే, పాలు పిండుతాను చేయలే.
తక్కువ ఇచ్చేదే లేదా?
ఒక రెండు ఆవులు అయితే ఉండండి అన్నవి. నా ఎంత చెప్తున్నా ఇది?
అన్న ఒకటే చెప్తా.
లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు. వన్ ల్యాక్ ఫైవ్. నాలుగు పళ్ళు. పాలన
అన్న ఇరవై లీటర్ ఇస్తుంది.
రోజుకి ఇరవై లీటర్లు. ఆహా, రోజుకి ఇరవై లీటర్లు, నాలుగు పళ్ళతో ఉన్నదండి. ఇదేనా?
అన్న ఇది నాలుగు పళ్ళు, ఇది ఇది నాలుగు పళ్ళు, ఇది ఇరవై ఐదు లీటర్ పెడుతుంది రోజుకి.
ఆ? ఆ. ఇది నాలుగు పళ్ళు.
ఇది ఇంకో వారం టైం ఉంది, ఇది ఇంకా పదహైదు లీటర్ టైం.
ఆ. ఒక వారం పోతే ఇంతదే.
అన్న ఇది వారం పోతే ఇది ఇది ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది.
Fifteen days time. ఎన్నో ఈతనా?
అన్న ఇది రెండు తొలి అన్న.
రెండు తొలి ఈతనే. ఆహా. ఇదెంత చెప్తారు ధర?
అన్న ఇది ఒకటి ముప్పై.
లక్ష ముప్పై. రైట్ నా. చూడొచ్చండి, టాప్ క్వాలిటీ ఆవు అయితే ఉంది ఇక్కడ. ఎంత? లక్ష ఎనభై అనా ఇది? వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అయితే బేరం అవుతుందండి. చూడొచ్చు, దా- దాదాపు ముప్పై లీటర్ పాలు అయితే చెప్తున్నారు ఇది ఈ ఆవుని. ఆ? ఒకటి రేట్ క్యా?
One lakh five seven five seven
One lakh five సెవెనా?
ஒன்று அஞ்சு.
రైట్.